మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
బ్రహ్మముడి సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో రాజ్ అబార్షన్ గురించి డాక్టర్తో మాట్లాడుతాడు. కానీ కావ్య అనుకోకుండా వచ్చి రాజ్ నిలదీస్తుంది. ఆమె నిర్ణయం ఏంటో తెలుసుకోవడానికి చూడండి. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో డాక్టర్ను కలిసిన రాజ్ అబార్షన్ గురించి కావ్యకు చెప్పలేదని చెబుతాడు. సరే నేను చెప్పి మెంటల్గా ప్రిపేర్ చేస్తానని డాక్టర్ అంటుంది. చెప్పడం వద్దు డాక్టర్, మీరు కూడా చెప్పకండి. తనకు ఇలాంటి సమస్య వచ్చిందని తెలిస్తే అబార్షన్కు ఒప్పుకోదు. తన బిడ్డను చంపుకోడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు అని రాజ్ అంటాడు. ఎలాగైనా ఒప్పించి అయినా చేయాలి. చెప్పకుండా ఆపరేషన్ ఎలా చేస్తాం? తనకు చెప్పకుండా ఆపరేషన్ నేను చేయలేను. అది ఇల్లీగల్. అమ్మాయికి తెలియకుండా అబార్షన్ చేయడం చాలా పెద్ద నేరం. రేపు ఆవిడ నన్ను క్వశ్చన్ చేస్తే ఎలా చెప్పండి? రేపు ఆవిడ కోపంతో కోర్టుకు వెళ్తే నా ప్రాక్టీస్తోపాటు హాస్పిటల్ కూడా మూసుకోవాల్సి వస్తుంది. అంత పెద్ద రిస్క్ తీసుకోలేను అని డాక్టర్ అంటుంది. ప్లీజ్ డాక్టర్, తనకు ఇప్పుడు నిజం తెలిస్తే నాకు ఉన్న ఒక్క ఆప్షన్ పోతుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నేను చూసుకుంటాను. కావాలంటే మీకు మరో హాస్పిటల్ కట్టిస్తాను అని రాజ్ ప్రాధేయపడతాడు. అయినా డాక్టర్ ఒప్పుకోదు. అలా అనకండి. తనకు నిజం తెలిసిలోపే ఈ ఆపరేషన్ అయిపోవాలి, అబార్షన్ జరగాలి. కావాలంటే మీ కాళ్లు పట్టుకుంటాను అని రాజ్ అంటాడు. అక్కడికి వచ్చిన కావ్య చూసి ఏడుస్తుంటుంది. కావ్యను చూసిన రాజ్ షాక్ అయిపోతాడు. ఇక్కడికి మీరు నన్ను తీసుకొచ్చింది కడుపులో బిడ్డను చంపడానికా అని ఏడుస్తూ అంటుంది. టెస్టులు అని చెప్పి నన్ను మోసం చేసి ఇక్కడ లెక్కలు మాట్లాడుతున్నారా? ఇంత దారుణంగా ఆలోచిస్తారా? మొన్నటి వరకు బాగా చూసుకోని ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నారు చెప్పండి అని రాజ్ కాలర్ పట్టుకుని నిలదీస్తుంది కావ్య. ఎందుకు నాకు ఇంత అన్యాయం చేయాలనుకున్నారు? ఏం ఆలోచించి ఇలా చేయాలనుకున్నారు అని కావ్య అంటుంది. అన్ని ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నా. నన్ను నువ్వు నమ్ముతున్నావా అని రాజ్ అంటే కావ్య నమ్ముతున్నా అంటుంది. అదే నమ్మకంతో నేను చెప్పింది చేయు. నీకు నెలతప్పలేదనుకుంటావో ఇంకేదైనా అనుకుంటావో కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పింది చేయాలి అని రాజ్ అంటాడు. దాంతో షాక్ అయిన కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు చేయాలి? మీ మాట నేను ఎందుకు వినాలి? మీరు చెప్పినదానికి ఒప్పుకోను. నా ప్రాణమైన వదులుకుంటాను కాని ఈ బిడ్డను చంపుకోను. ఏదైనా మార్చుకోవాలనుకుంటే మీ నిర్ణయమే మార్చుకోండి అని కావ్య వెళ్ళిపోతుంది. చెప్పానుగా డాక్టర్ తను ఒప్పుకోదు అని. తనను ఒప్పించడానికి నేను ఇప్పుడు ఓ యుద్ధమే చేయాలి అని రాజ్ కావ్య వెంట వెళ్తాడు. ఆటోలో కావ్య ఇంటికి వెళ్తుంది. రాజ్ వెళ్తాడు. ఇంట్లో అందరి ముందు హాల్లో అబార్షన్ గురించి మాట్లాడుకుంటారు. దాంతో అంతా ఏమైందని అడుగుతారు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డను చంపాలనుకుంటున్నాడు మీ మనవడు అని కావ్య చెబుతుంది. అది విని అంతా షాక్ అవుతారు. కావ్య జరిగింది చెబుతుంది. కావ్య చెబుతుంది నిజమా అని రాజ్ను అంతా నిలదీస్తారు. అవునమ్మా, నా బిడ్డను చంపడానికే హాస్పిటల్కు తీసుకెళ్లాను.
ఏంటిప్పుడు అని రాజ్ అంటాడు. అన్ని బాగా జరుగుతున్నాయనుకుంటే ఇంతలో ఏం పురుగు పుట్టిందిరా అని అపర్ణ అంటుంది. ఇంతలో సుభాష్ వచ్చి కూడా తిడతాడు. అసలు దీనికి కారణం ఏంట్రా? బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నావ్? బిడ్డ పుడితే నీకు వచ్చే నష్టం ఏంటి అని అపర్ణ అడుగుతుంది. కళావతి కడుపులో పెరుగుతున్న బిడ్డ నాది. వద్దనడం గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు అని రాజ్ అంటాడు. కాని నాకు చెప్పాలి. నేను తల్లిని అని కావ్య అంటుంది. నేను నీ భర్తను. నా మాట అంటే లెక్కలేదా అని రాజ్ అరుస్తాడు. రాజ్ మాటకు మాట కావ్య సమాధానం ఇస్తుంది. నీకంటే నేను ఎక్కువ మొండిదాన్ని. నువ్వు ఎందుకు బిడ్డను వద్దనుకుంటున్నావో మాకు చెప్పాలి. లేకుంటే కావ్యే కాదు మేము కూడా ఒప్పుకోమని అపర్ణ అంటుంది. నేను ఎవ్వరికి సమాధానం చెప్పాలనుకోవట్లేదు. నా కారణాలు నాకున్నాయి. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్న నువ్వే నిర్ణయం తీసుకోవాలి. నేను అనుకుంటున్నట్లు రేపు నువ్వు హాస్పిటల్కు వచ్చి అబార్షన్ చేయించుకోవాలి అని రాజ్ వెళ్ళిపోతాడు. మరోవైపు రుద్రాణి లగేజ్ సర్దుకుంటుంది. రాహుల్ వచ్చి అడిగితే పర్మనెంట్గా ఇంట్లోంచి వెళ్ళపోదామనుకుంటున్నాను. రాజ్గాడు ఇచ్చే ట్విస్టులు తట్టుకోలేకపోతున్నాను అని రుద్రాణి అంటుంది. నిన్న సుభాష్ అన్నయ్య మీద అరిచాడు. ఇవాళ కావ్యతో అబార్షన్ అంటున్నాడు. నేను చేయాల్సిన పనులన్నీ వాడు చేస్తుంటే నేనెందుకు? నా క్యారెక్టర్కు ఇంపార్టెన్స్ లేనప్పుడు ఎందుకు? ఇన్ని రోజులు ఉన్న మూడు ఉత్సాహం చచ్చిపోయాయి. నేను వెళ్ళిపోతా, ఇంటినుంచి వెళ్ళిపోతా అని రుద్రాణి అంటుంది. వెళ్లాల్సింది రాజ్, కావ్య. వాళ్ల కారణం మనకు తెలియదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ల ముందు రాజ్ను చెడ్డవాడిలా చూపిస్తే మనం మంచివాళ్లలా కనిపిస్తాం. అప్పుడు మనం ఆస్తి చేజిక్కించుకోవచ్చు అని రాహుల్ చెబుతాడు. దానికి రుద్రాణి సరే అంటుంది. మరోవైపు రాజ్ చేసినదానికి మరోసారి అపర్ణ, సుభాష్ నిలదీస్తారు. దాంతో బిడ్డ పుడితే కావ్య ప్రాణాలు పోతాయని రాజ్ నిజం చెబుతాడు. అదే విషయాన్ని వెళ్లి కావ్యకు చెబుతుంది అపర్ణ. అక్కడితో నేటి బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరికి కావ్య తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పి, రాజ్ నిర్ణయం మార్చుకోవాలని కోరుకుంటుంది. ఈ ఘటనలు బ్రహ్మముడి కథాంశాన్ని మరింత ఉత్కంఠభరితంగా మార్చాయి.